కార్తిక్ అయితే అస్సలు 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 ఒప్పుకోవట్లేరు. మస్తు బాధపడుతున్నా, అయినా వింటలేడు. కాలు మొక్కి మరి అడిగిన.
నాకు చెప్పకు, నాకు సంబంధం లేదు.
ఇట్లాంటి విషయాలలో అంటే మీరు పెద్దోళ్ళు కదా, మీరు ఎందుకు అన్నారు మరి?
ఏ ఏ- కంటే
అంటే వీళ్ళందరూ ఒప్పుకోవట్లేరు కాబట్టి నాకైతే అదృష్టం లేదు. వచ్చే ప్రాణంని చంపుకోవాలా? మళ్ళీ ఇప్పుడు దాన్ని చంపుకోవాలంటే ఎంత బాధ అనిపిస్తుంది.
చంపుకునేది ఏం లేదు, ఏం కాదు, అవన్నీ లైట్.
ఇట్లా చెత్త కుప్పలో పడేస్తుంటే ఎంత బాధ అనిపించిందంటే. Hello guys, welcome back to our channel D J Karthik smiley forty six. Already మీకు లాస్ట్ వీడియోలో అయితే చెప్పాను వాళ్ళ మమ్మీకి పిలిచి మాట్లాడతా అని. కార్తిక్ అయితే అస్సలు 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 ఒప్పుకోవట్లేరు. ఆంటీ వాళ్ళు వచ్చిర్రు పొద్దునే. ఇప్పుడైతే ఆంటీ డుగ్గుతో ఆడుకుంటుంది. అసలు ఆంటీ కూడా ఎట్లా రియాక్ట్ అవుతుందో తెలియదు, ఇంకా చెప్పలేదు ఆంటీకి తెలియదు. వీడియోస్ అయితే వాళ్ళు చూ నార్మల్గా అయితే మా వీడియోస్ అసలు చూడరు. ఆంటీకి అయితే ఫోన్ చూడే అంత అంటే చూడడం రాదు, చూడే అంత ఓపిక కూడా ఉండదు. మొత్తం పని పని పనిలోనే ఉంటుంది. అయితే ఇప్పుడు ఎట్లా ఎట్లా చెప్పాలో అర్థమవుతలే. చెప్తే ఆమె ఏమంటుందో తెలియదు, ఎట్లా రియాక్ట్ అవుతుందో తెలియదు. అంకల్ అయితే బయటికి వెళ్ళిండు, ఆంటీ ఒక్కతే ఉంది. అంకల్కి కూడా డైరెక్ట్ చెప్పాలో లేదో నాకు తెలియదు, అందుకని డైరెక్ట్ ఓన్లీ ఆంటీకే పిలిచి ఒకసారి మాట్లాడి ఒకవేళ ఆంటీ ఒప్పుకుంటే అన్నీ అవుతాయేమో అనుకుంటున్నా. ఏమో ఇంకేం చెప్తారో తెలియదు. ఆంటీకి అయితే పిలిచి చెప్తా, ఆంటీ ఇట్లా ప్రెగ్నెంట్ ఉన్నా ఏంది ఇప్పుడు పెట్టుకోవాలా వద్దా, మీ కొడుకు అయితే ఇట్లా చెప్తుండు అని చెప్తా. ఆమె ఏం చెప్తుందో ఏమో, నాకైతే వణుకుడు వణుకుతుంది. ఆమె కూడా కొట్టింది అనుకో, ఇక పోయి లేచి గాలిలో ఎగిరిపోవాలి నేను. డుగ్గుతో ఆడుకుంటుంది ఆంటీ అయితే, పిలిచి మాట్లాడతాం. వణుకుడు వణుకుతుంది ఇప్పుడే. आंटी क्या कर रहा डुग्गू? हाँ एक बार आओ ना, आपसे थोड़ा बात करने का है।
బోల్.
कुछ भी नहीं, थोड़ा बात करने का है।
క్యా?
कैसा बोलना कि समझ में नहीं आ रहा।
అవు చూడు, అగో మమ్మీ ఏమో చెప్తాంది రోయ్.
సిగ్గులు ఆకినా ఆకునావా?
మస్తు మస్తు దా డాడీ కొత్త.
नहीं, मैं प्रेग्नेंट हूँ आंटी।
అచ్చా అచ్చా.
फिर आपका बेटा नहीं मान रहा ना, మీ కొడుకు ఒప్పుకోవట్లేడు కదా ఆంటీ, ఏం చేయాలి ఇప్పుడు?
కైకు ఏం చేస్తావు అడుగు మళ్ళీ మళ్ళీ.
అడిగిన మస్తు సార్లు అడిగిన. ఏమైందంటే నేను లాస్ట్ టైం టూ వీడియోస్ కూడా తీసిన ఇట్లా, అంటే డైరెక్ట్ వీడియో ముందే అడిగిన ఇట్లా ఇట్లా కార్తీక్ ఇట్లా ప్రెగ్నెంట్ ఉన్నా అంటే డైరెక్ట్ సీరియస్ అయ్యి కొట్టేస్తుండు. ఏం చే ఏం చెప్పాలో అసలు ఏం అర్థమవుతలే. ఎంత బాధపడుతున్నానో. Two days three three four days అవుతుంది ఆల్మోస్ట్ చెక్ చేసి. అప్పటి నుంచి అడుగుతూనే ఉన్నా, బతిమిలాడుతూనే ఉన్నా, కానీ ఏమంటలేడు. మస్తు బాధపడుతున్నా, అయినా వింటలేడు. కాలు మొక్కి మరి అడిగిన.
ఉక్కు డాడీ ఏందో మీ డాడీ ఒప్పుకుంటలేడానే? మళ్ళీ ఎట్లా చేస్తావు?
చెప్పాలి ఇంకా మీరే ఎట్లా చేయాలా ఏంది, అందుకనే మీకు చెప్తే అయినా వింటారు కదా అని మీకు అడుగుతున్నా.
మాట వినడు కదా చెప్పినా కానీ.
ఎందుకు వినడు?
వింటాడు మస్తు.
మీరు కన్నారు కదా, మీ కన్న కొడుకు మీతో
అంత సీన్ లేదు అక్కడ. వాడు వినడు, ఎవ్వరి మాట వినడు ఆడు. వాడు వాడిదే సరే అంటాడు.
మీరు ఒప్పియాలి కదా ఎట్లానే. ఇప్పుడు ఏంది ఎట్లా,
ఎట్లా ఒప్పిస్తారమ్మా, ఎట్లా ఒప్పిస్తారు? నువ్వు అడుక్కో అవన్నీ.
మీ కొడుకు కదా, నేను అడుక్కున్నా, నేను ట్రై చేసిన ఆల్మోస్ట్
మా కొడుకు ఇగో మా కొడుకైనా కానీ ఏదైనా కానీ సరే వాడు ఇట్లాంటి విషయాలలో మా మాట అసలు వినడు. నేను పెళ్ళి చేసుకున్నప్పుడే మా మాట వినలేగా, అవునా కాదా చెప్పు.
వినలేదు కానీ అప్పుడు చెప్పకుండా చేసిండ్రు కదా,
అదే మరి మేము చెప్తే ఊకుంటుండేనా? ఊకోడుగా. ఇప్పుడు కూడా సేమ్ అట్లనే. ఏ తుక్కిడాడి
ఆయన వింటలేడు. అందుకనే మీ వీడియో ముంగట చెప్పిన అందరికీ, లైక్ మీ వాళ్ళ మమ్మీ డాడీకి ఇట్లా కూర్చోబెట్టి అడుగుతా వాళ్ళు ఏమంటారో ఏమో అని మిమ్మల్ని అడుగుతున్నా.
ఇగో నేనేం ఒప్పియలేను కానీ నువ్వు ఆయన ఇద్దరు మీరిద్దరు పెళ్ళి చేసుకున్నారు, ఏ బాధ అయినా మీరే పడాలి, మాకు సంబంధం ఉండదు.
మీరే ఎట్లా ఒప్పియాలి.
ఎందుకంటే
మంచి చెడులో మీరు ఉంటారు కదా అంటే మీరు అట్లా ఎట్లా,
అవును ఉంటాము. ఇప్పుడు ఇట్లాంటి విషయాల్లో మీరు సాదుకునేటోళ్ళు అవునా కదా? మీరిద్దరు కలిసి పెంచుకోవాలి వాళ్ళని.
మీరు పెద్దోళ్ళు కదా, మీరు చెప్పిన మేము చిన్నోళ్ళు వినమా?
అయ్యా కంటే చూస్తాం వచ్చి.
మీరు మీరు కొడుకు మీ మీరు మీరు మీ కొడుకుని చూసుకున్నారు కదా, కన్నారు కదా, మీ మాట విన్నాడా?
అయితే అరే ఇట్లాంటి విషయాలు వినడమ్మా వాడు, నీకు తెలియదమ్మా తల్లి. నీకు ఎన్ని చెప్పాలా ఎట్లా చెప్పాలా అసలుకి.
ఎందుకు విన్నాడా అంటే ఒకసారి మీరు ఫోన్ చేసి మాట్లాడితే వింటాడు కదా.
వినడు వినడు వాడు, నన్నే తిడతాడు.
ఇంటికి వచ్చినాక ఇంటికి వచ్చినాక ఒకసారి అడగండి.
ఇంటికి రాని ఏమన్నా కానీ వాడు అసలు ఒప్పుకునే మనిషి కాదు.
నేను పిలుస్తాను, ముంగట కూర్చొని అడుగు.
ఏం అవసరం లేదు, నువ్వు పిలవని అవసరం లేదు, వాడు వినడు.
ఏం చేయాలి మీరే? సరే, ఈ ఈ దానికి సొల్యూషన్ ఏమైనా ఏమైనా చెప్పండి.
నువ్వు వాడు ఏమన్నా చేసుకోండి, నువ్వు ఆడే.
ఇప్పుడు నువ్వు వాడు ఏమైనా చేసుకున్నా అంటే ఎట్లయితుంది అంటే చెప్పండి, ఏదో ఒక సొల్యూషన్ ఉంటుంది కదా.
ఇక ఇగో ఒకడున్నాడు, ఒకడున్నాడు కన్నావు మంచిగానే ఉంది. ఇప్పుడు వీడిని పెద్ద చేసి మొత్తం మంచిగా చేయాలి కదా వీడిని. ఇప్పుడే పిల్లలంటే అవసరమా చెప్పు?
మీరు కూడా అట్లా చెప్తే ఎట్లా అంటే?
ఇంత చిన్న వయసులో ఇద్దరిద్దరు అవసరం లేదు వీడికి. ఇంకా చూడు తొమ్మిది నెలలు వీడికి ఇప్పుడు.
ఇప్పుడు వచ్చింది కదా కడుపు వచ్చినాక తీపి అంటే కాదు కదా. మీ కొడుకు అట్లనే అంటే మీరు అట్లనే అంటే
ఏ పోనీ ఇగో ఇప్పుడు ఒకటి రెండు నెలలు కావచ్చు, ఎక్కువ ఏం లేదు. పోతే పోని, అవసరమే లేదు. ఎందుకంటే ఇప్పుడున్న పిల్లగాడిని కరెక్ట్గా ఒక ఐదు సంవత్సరాల దాకా మంచిగా చూసుకొని వాడిని స్కూల్లో జాయిన్ చేసినా అప్పుడు ఆలోచించాలా. నీకు ఇప్పుడు తొందర ఏముందమ్మా తల్లి?
నాకు కాలే అట్లా ఏం లేదా అంటే ఇప్పుడు పుట్టి కడుపులో పెరుగుతుంది, ఆల్మోస్ట్ పుడుతుంది, మళ్ళీ ఇప్పుడు దాన్ని చంపుకోవాలంటే ఎంత బాధ అనిపిస్తుంది.
చంపుకునేది ఏం లేదు, ఏం కాదు, అవన్నీ లైట్
లైట్ అంటే ఎట్లా అవుతుంది అంటే ఏదో ఒకటి చెప్పండి, మీ కొడుకుతో మాట్లాడండి, అంకల్కి కూడా చెప్పండి.
అంతే ఇక. ఎందు మాట్లాడాను కానీ ఆడినాడు కానీ అంకల్ అసలుకే ఒప్పుకోడు ఇట్లాంటివి. కానీ ఒక మాట చెప్తాను కానీ నేను ఆడితో మంచిగా మాట్లాడు, ఉంచు అంటే ఉంచుకో, లేదంటే వద్దు.
నేను ఆల్రెడీ మస్తు మస్తు అడిగిన, టూ డేస్ మాట్లాడలే ఆయనతో, చాలా రిక్వెస్ట్ చేసిన, కాళ్ళ మీద పడినా.
మరి ఇంకేంది, ఈయననే చూసుకోవాలి ఇప్పుడు, ఈయనని చూసుకోనీకనే
ఈయన చూసుకుంటే నేను ఆయన ఇప్పుడు బాబు పుడతాడో పిల్ల పుడతాడో తెలియదు. నేనైతే ఆల్మోస్ట్ పాపనే అనుకుంటున్నా. వస్తే లక్ష్మీదేవత వచ్చినట్టే కదా.
మేము కూడా రాని అంటున్నాం. కానీ పెంచుకునేటోళ్ళు మీరు, మీకు శక్తి ఉండాలా, మాకు సంబంధం లేదు ఇట్లాంటివి. ఆ ఉన్నావు అంటే కన్నావు అంటే చూస్తాం అంతవరకే. కానీ డబ్బులు పెట్టేది మా దగ్గర శక్తి లేదు కదమ్మా అట్లాంటివి చెప్పు.
లేదు కానీ ఒక మాట చెప్తే ఆయన వింటాడు కదా అని చెప్తున్నా.
ఆయన అసలు మా మాటే వినడు, ఎందుకంటే ఆడంతే, ఆడొక్క మాట వినడు, ఏం చేయడు.
మీరు కూడా అట్లా చెప్తే ఏం చెప్పాలో అసలు.
ఆడు చెప్పిందే మనం వినాలి అంతే.
మీరు కూడా అట్లా చెప్తే నేను అసలు ఏం మాట్లాడాలో నాకు అర్థం అవుతలేదు ఆంటీ.
మొండిగా ఆడాడు, ఆడు వినడు అస్సలకి.
ఏయ్ ఆగు, వద్దు వద్దు చేయకమ్మా తల్లి, తిడతాడు ఇప్పుడు నన్ను.
ఒకసారి ఫోన్ చేస్తా, మీరు చెప్పండి ఆంటీ.
ఏందే అమ్మా నీకేమైతుంది?
తిట్టేది మీ కొడుకుతో మీరు మాట్లాడనీకే తిట్టనీకే ఎందుకు ఆంటీ? దాంట్లో తిట్టేది ఏముంది?
ఓ కోపం చేస్తాడు, మీరేం డ్రామాలు చేస్తాను రా అంటాడు ఆడు, నీకు తెలియదు తెలుసా?
డ్రామాలు ఎందుకు ఆంటీ? ఇప్పుడు నేను ఉంచుకోవాలనుకుంటున్నా. ఇప్పుడు ఎట్లయినా ఒక బాబు అయిండు, పాప అయితే దాని తర్వాత ఎట్లనో ఆపరేషన్ చేయించుకుంటా. కానీ ఇప్పుడు ఉంటే వచ్చేదాన్ని ఎందుకు అట్లా చేయాలి? పాపం వచ్చే ప్రాణంని చంపుకోవాలా?
వేస్ట్. నువ్వేం ఆలోచించుకుంటావో వాడు నువ్వు మీరిద్దరే డిసిషన్ తీసుకోండి. దేని గురించి అయినా మమ్మల్ని అడగొద్దు, ఎందుకంటే మేము మాకు చెప్పి వేసుకోలేము మీరు ఏవైనా కానీ.
నాకు రోజు ఆలోచించి ఇట్లా చేసి మస్తు టెన్షన్ అవుతుంది ఆంటీ, చచ్చిపోబుద్ది అవుతుంది.
చచ్చిపోతారు ఇంకా దీని గురించి చచ్చిపోతారా?
మరి
ఏ ఆగు, టాటా, హలో, టాటా
డుగ్గుగాడు డుగ్గులు వడ్డు మామ, వడ్డుడా
టాటా టాటా చెప్పేసి పోదాం మనం. ఇంగో
వడ్డురా
పాయలేడాడిని
ప్లీజ్ ఆంటీ, ఒక్కసారి అయితే మీరు అడగండి. ఒకవేళ కాకపోతే అప్పుడు
వినడే, నువ్వు ఎన్ని చెప్పినా వాడు వినడు, నీ మాట వింటలేడు.
ఈనాడంటే ఇప్పుడు
రెండు రోజుల నుంచి వెళ్ళి నా మాట ఏమింటాడు
నేను పెళ్ళం వచ్చిన దాన్ని మీరు పుట్టి పెరిగే పెద్ద చేసిర్రు, మీరు
పే వినడమ్మా వాడు, వింటే బాగానే ఉండు.
అర్థం చేసుకున్నా అంటే మీరు పెద్దోళ్ళు కదా, మీరు చెప్తే వింటాడా అంటే ఎట్లయినా వింటాడు.
అర్థమైంది?
చెప్పండి ఆంటీ.
ఇగో నేను చెప్పిన మాట విను కరెక్ట్గా, ఇవన్నీ ఆలోచనలు పెట్టుకోకు. ఆడొచ్చిన తర్వాత ఏదంటే అది అడుగు, అడిగి ఏ సంగతి అయినా కానీ.
అడిగినా అంటే నేను ఆల్రెడీ అడిగినా కాబట్టి.
ఇగో నాకు తెలియదే ఇట్లాంటి విషయాలలో, నాకు చెప్పకు, నాకు సంబంధం లేదు.
ఇట్లాంటి విషయాలలో అంటే మీరు పెద్దోళ్ళు కదా, మీరు ఎందుకు అన్నారు మరి?
ఏ కంటే అబ్బా భలే అడుగుతున్నావు నువ్వు.
మీరు కనేదాన్ని వదిలే అంటే వదిలేస్తుండేనా?
ఆహా, అట్లాంటి ఇట్లాంటి ఆలోచనే రానియకపోతుండే ఫస్ట్ ఆఫ్ ఆల్, అర్థమైందా?
ఇప్పుడు
నువ్వు పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకోకుండా గమ్మున నీ నువ్వు చేసుకో, అర్థమైందా?
ఈయన అంటే ఎందుకు అట్లా చేస్తున్నావు?
ఎందుకా ఏమి వినేది ఉండదు ఇక. వాడు వినాడు, ఎవరి మాట వినాడు, నీ ఇష్టం వచ్చింది చేసుకో, నాకు సంబంధం లేదు.
ఇట్లాంటి సిచ్యువేషన్లో నిజంగా చెప్తున్నా గైస్, మా పేరెంట్స్ ఉన్నా బాగుంటుండే, మేబీ వాళ్ళన్నా యాక్సెప్ట్ చేస్తుండేమో.
కానీ నిజంగా నాకైతే ఎవ్వరు లేరు, నిజం చెప్తున్నా. నాకు కార్తిక్ మీదనే ఎక్కువ హోప్స్ ఉన్నాయి అనుకున్నా, కానీ అసలు నాకు బాధ అనిపిస్తుంది మెయిన్ దాన్ని చంపుకోవాలన్నా ఎబార్షన్ చేయాలన్నా. ఇప్పుడు వద్దంటే ఎబార్షన్ ఇంకా చంపుకునే అదే వస్తుంది. మేబీ డుగ్గు పెద్దగా అయితే బాగుండు అని నేను కూడా అనుకున్నా, మేము కూడా మంచి లైఫే అనుకున్నాం. కాకపోతే ఇప్పుడు వచ్చిన దాన్ని అయితే చంపుకోలేము, ఏం చేయలేము కదా, అందుకనే కొంచెం బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఫస్ట్ కూడా బేబీ పోయింది, సెకండ్ టైం డుగ్గు పుట్టిండు, కానీ థర్డ్ టైం దేవుడు ఇచ్చిన అదృష్టం అనాలా లేకపోతే ఏమనాలా నాకే అర్థమవుతలేదు. వీళ్ళందరూ ఒప్పుకోవట్లేరు కాబట్టి నాకైతే అదృష్టం లేదు. ఏమవుతుందో ఏమో చెప్పలేను, కానీ నిజంగా మస్తు బాధ అనిపిస్తుంది. ఎవ్వరంటే ఎవ్వరు ఎవ్వరు ఒప్పుకోవట్లేరు.